అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈరోజు ఆదివారం, ప్రభుదినం, ప్రభుని ఆరాధన చేయడానికి మనం సిద్ధపరచుకొని వెళ్ళే దినం. ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తన 100 దాంట్లో 4వ వచనం, కీర్తనలు 100వ అధ్యాయము దాంట్లో 4వ వచనం మనం ఏం చూస్తామంటే, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి అంటున్నారు. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించాలి. ఆయన ఆవరణంలో, ప్రభు దేవుని మందిరపు ఆవరణంలో ఎట్లా వెళ్ళాలంట? కీర్తనలు పాడుచు. With praises we have to enter into his courts అని మనం చూస్తాం ప్రియులారా. ఏముంది దేవుని ఇంట్లో లేక దేవుని ఆవరణంలో కీర్తనతో పాడుచు వెళ్ళడానికి ఏముందంటే, కీర్తనలు 65వ అధ్యాయం 4వ వచనం చూస్తాం. అక్కడ ఏముందంటే, ఆయన ఆవరణంలో తృప్తి ఉంది. ఆయన మందిరంలో ఆవరణంలో ఏముంది ప్రియులారా? తృప్తి ఉంది. నా జీవితాన్ని తృప్తిగా సిద్ధపరిచిన దేవుడు. ఏం తిన్నా, ఏం తాగినా, ఎంత ఏమున్నా జీవితంలో తృప్తి లేదు, నెమ్మది లేకుండా ఉండింది. అయితే ఆ నెమ్మది, ఆ తృప్తి ఎక్కడిచ్చినారంటే ఆయన ఆవరణంలో మనకు అనుగ్రహింపబడ్డారు. అంతేకాదు, కీర్తనలు 84వ అధ్యాయం 2 వచనం మళ్ళీ 10 వచనంలో ఏం చూస్తామంటే, ఆయన ఆవరణంలో ఒక దినం గడుపుట వేరే సహస్ర దినాలకు సమానంగా ఉంది, ఈక్వల్గా ఉంది అని దేవుని వాక్యం మనకెంతో ఆదరించబడుతుంది, మనల్ని ప్రోత్సహింపబడుతుంది. మా జీవితాలు ఎక్కడెక్కడో ఏదో రీతిగా గడిచిపోయినాయి, ఎంతో నష్టపరుచుకున్నాం, వ్యర్థపరుచుకున్నాం. అయితే దేవుని ఆవరణంలో గడిపే ఆ ఒక్క దినం మనం పోగొట్టుకున్న, వేస్ట్గా చేసుకున్న ఆ దినాలన్నీ కూడా ఒక రికవరీ అనొచ్చు, లేక అది మనకు మళ్ళీ దేవుడు మనల్ని సమకూర్పు అనొచ్చు ప్రియులారా. అలాంటి సమకూర్పు, సమస్తం మళ్ళీ సంపాదించుకోవడం దేవుడిచ్చిన మన గొప్ప భాగ్యము అని మనం చూస్తాం.
అంతేకాదు, కీర్తనలో 92 అధ్యాయం 13వ వచనం ఏమంటున్నామంటే అక్కడ ఏం చూస్తున్నాము? మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుతాము అని మనం చూస్తాం. కీర్తనకాడు ఏమంటాడంటే, నా దేవుని ఆవరణంలో నేను వర్ధిల్తాను, వర్ధిల్లినాను నేను అని తన ఒక అనుభవం పంచుకుంటున్నాడు. అందుకే దేవుని ఆవరణంలో ఏముంది? మనకు తృప్తి ఉంది, పోగొట్టుకున్న ఇదంతా కూడా ఒక సమకూర్పు ఉంది, మళ్ళీ వర్ధిల్లడం కూడా ఉంది. చాలామంది అనుకుంటారు మనమేం అభివృద్ధి లేదు అటు లోకంలో చూస్తే. అయితే దేవుని ఆవరణంలో మనకు వర్ధిల్లు ఉంది, వర్ధిల్లబడతాం మనం. అక్కడ అభివృద్ధి, ఒక మంచి ఫ్యూచర్, మంచి అనుభవం మన జీవితంలో ఉంటుంది. అలాంటి కృప ఇచ్చిన దేవునికి మనం ఏమి ఇవ్వగలం? సో అందుకే మనం దేవుని ఇంటికి వెళ్ళి కృతజ్ఞతతో అనుభవపూర్వకమైన ఆత్మసత్యంతో ఉన్న ఆరాధన, కృతజ్ఞతలు పాడుచు మన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవడం ఎంతో గొప్ప కార్యం. ఇలాంటి కృప ప్రభు మనకు అనుగ్రహించినందుకు ఆయనకు ఆరాధన చేస్తాం. ఆయన సన్నిధిలో మనం మోకరించి సాగిలపడదాం. ప్రభు రీతిగా మమ్మల్ని సిద్ధపరచును గాక. ప్రేమగల తండ్రి, మీ నడిపింపును బట్టి, మీలో ఉన్న తృప్తి, మీ మందిరంలో ఉన్న తృప్తి, మీ మందిరంలో ప్రభా పురికొల్పు, రికవరీ, మీ మందిరంలో ఉన్న వర్ధిల్లటం బట్టి మీకు స్తోత్రాలు. ఆర్థిక మమ్మల్ని సిద్ధపరిచి కృప చూపించమని, మనందరినీ కనికరించమని మహిమగల క్రీస్తు నామంలో ప్రభా, ఎవరు కూడా ఈరోజు మీ మందిరానికి, మీ ఆవరణంలో, మీ సన్నిధిలో వాళ్ళు పోగొట్టుకునక వారిని కాపాడి తీసుకొని పోయి మీ మందిరం అనుభవించడానికి, మీ యొక్క సమృద్ధి అనుభవించడానికి, తృప్తి అనుభవించడానికి సాయం చేయమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.